హాయ్ అండి, welcome to my channel. నేను మీ రాజేశ్వరి. టుడే ప్రిపరేషన్ is ఈ బీరకాయ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. బీరకాయలు తీసేసుకొని అలాగే పీల్ మొత్తం క్లీన్గా తీసేసి క్లీన్గా ఫ్రెష్ వాటర్తో కడుక్కున్నాను. అలాగే ఒక ఆనియన్, ఒక టమాటో, ఎందుకంటే టమాటోస్ ఎక్కువ వేస్తే కర్రీ అనేది స్వీట్ వస్తుంది కాబట్టి ఒకటి టమాటో తీసుకున్నాను. అలాగే 1 గ్రీన్ చిల్లీ. ఇవి పీసెస్ అనేవి మనం చిన్న చిన్న స్మాల్ స్మాల్గా కట్ చేసుకోవాలి.
అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. పీసెస్ అయితే స్మాల్ స్మాల్గా కట్ చేసుకున్నాను చూడండి. ఆనియన్స్ కూడా అలానే గ్రీన్ చిల్లీ అన్నీ వేసుకున్నాను. మీరు కావాలంటే టమాటోస్ ఒక పావు కేజీకి 1 టమాటో చొప్పున, ఇది ముప్పావు కేజీ ఉంటాయి మా వెజిటేబుల్స్ వచ్చేసి. కానీ నేనైతే 1 వేస్తున్నాను ముప్పావు కేజీకి. మీరు కావాలనుకుంటే మూడైనా టమాటోస్ వేసుకొని వేసుకోవచ్చు, వేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ వేస్తే మాత్రం బాగుండదు కర్రీ అనేది. కాబట్టి ఇలానే ప్రిపేర్ చేసుకోండి, స్వీట్ ఎక్కువ వస్తుంది. టమాటోస్ ఎక్కువ వేయద్దు. 1 టమాటో అయితే నేను వేస్తున్నాను, ఎక్కువ వేసుకోదలుచుకోకుండా. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేద్దాం.
గ్యాస్ ఆన్ చేసుకొని ముక్కుడు పెట్టేసుకున్నాను. ముక్కుల్లో ఒక 50 గ్రామ్స్ ఆయిల్ వేసాను, హీట్ అయింది. ఇందులో మనం ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం కొద్దిగా. అలాగే 2 ఎండుమిర్చి, అలాగే గ్రీన్ చిల్లీ తీసుకున్నాం కదా, ఆ గ్రీన్ చిల్లీని కూడా యాడ్ చేసుకుందాం. ఫ్రై అయితే ఇప్పుడు ఇందులోకి మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఇలా ఆనియన్స్ యాడ్ చేసుకొని ఇదిగోండి బాగా ఫ్రై అయిన తర్వాత మనం పసుపు వేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పసుపుని యాడ్ చేసుకుందాం. ఇది మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఆఫ్టర్ మనం బీరకాయ పీసెస్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ బీరకాయల్ని అందులోకి టర్న్ చేసేద్దాం. ఈ ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మనం వేసుకుందాం. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఈ బీరకాయ కర్రీని మంట అనేది హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఆ కర్రీ ఉడికిలోపు మనం ఉల్లిపాయని పొట్టు తీసేసి కచ్చపచ్చగా దంచుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఉడికించేద్దాం.
ఇలా ఎల్లిపాయలు మనం కచ్చపచ్చగా దంచుకోవాలి. అలాగే 1 టమాటా ఉంది కదా, దాన్ని ఇలా పీసెస్ కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం మూత తీసేసి చూద్దామండి బీరకాయ curry. After 3 minutes later, 3 minutes తర్వాత ఇలా ఉడికింది చూడండి. ఇంకొక 2 మినిట్స్ బాగా ఫ్రై అయితే సరిపోతుంది. మన బీరకాయ కర్రీలో అసలు వాటర్ అనేది యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేశారంటే కర్రీ అనేది వాటర్ అనేది యాడ్ చేయకూడదు. యాడ్ చేస్తే మనకు టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. కాబట్టి మొత్తం ఇదే విధంగా మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎల్లిపాయని యాడ్ చేద్దాం. బాగా మిక్స్ చేసుకుందాం. ఇదే వేలో మనం మంటని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. అసలుకు మాడదు, మనం కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా కర్రీ అనేది ఉడికిన తర్వాత మనం టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ టమాటోస్ యాడ్ చేసామంటే కర్రీ అనేది బాగుండదు, ఉడకదనమాట. ఇప్పుడు ఉడికింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం టమాటోస్ని యాడ్ చేసుకుందాం. మీరు ఎక్కువ వేసుకోవాలన్నా ఒక 3నే యాడ్ అవుతాయండి. ఇది పావు కేజీ కాబట్టి పావు కేజీకి ఒక టమాటో చొప్పున యాడ్ చేసుకోవాలి. బీరకాయ కర్రీ కాబట్టి స్వీట్ ఉంటుంది కాబట్టి నేనైతే ఓన్లీ 1 వేస్తున్నాను. కావాలనుకుంటే 3 అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం కలుపుకుందాం. చూడండి, కర్రీ కూడా ఏమాత్రం మాడలేదు. మనం అయితే దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా ఉడకడానికి నాకైతే ఒక 12 మినిట్స్ పట్టిందండి ఈ కర్రీ ప్రిపరేషన్కి. లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ప్రిపేర్ చేశాను కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. అప్పుడు కర్రీ అనేది చాలా బాగా ప్రిపేర్ అయిపోతుంది. మూత పెట్టడానికి ముందు మనం తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం కలుపుకొని. ఈ విధంగా ఉడికిన తర్వాత చూడండి, టమాటాస్ కూడా కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం కారాన్ని యాడ్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కూరగాయలకి నాకు ఈ కారం అయితే సరిపోతుంది. మీరు మీ క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది కలుపుకున్నాక ఒక 1 మినిట్ పాటు మన గ్యాస్ మీదనే బాగా ఉడికించుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం కారం యాడ్ చేశాక కర్రీని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 1 మినిట్ పాటు బాగా ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇది బాగా కుక్ అయిపోయింది. ఇందులోకి మనం కొద్దిగా ధనియాల పొడిని యాడ్ చేసుకుందాం.
మనము ఏ కర్రీ పెట్టినా కూడా, ఏ కర్రీ ఉడికించినా కూడా సిమ్లో పెడితేనే మన పీసెస్ అనేవి చాలా బాగా ఉడుకుతాయి. కాకపోతే టైం లేక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటారు చాలామంది. బట్ ఇలా ఉడికించుకుంటేనే మన కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీని ఆఫ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకి బీరకాయ కర్రీ ఎంత బాగుందో. మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోండి. ఇందులో వాటర్ అనేది అసలు యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే దాని టెక్స్చర్ అనేది చేంజ్ అయిపోతుంది, మనకి కర్రీ ఫ్లేవర్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే మన కర్రీ అనేది బాగోదు బీరకాయ కాబట్టి ఇలానే ప్రిపేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.